ఎన్నికల ఫలితాలు వెలువడే వేళ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా శాంతి భద్రతలను పరీక్షించడమే ధ్యేయంగా పోలీసులు అదనపు బలగాలు సిద్ధంగా ఉన్నాయని రామచంద్రాపురం డీఎస్పీ పి రామకృష్ణ తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా స్థానిక కలోపు సెంటర్ వద్ద శుక్రవారం సాయంత్రం ధర్నా, రాస్తారోకోలు వంటి కార్యక్రమాలు చేపడితే పోలీసులు ఎలా ప్రతిస్పందిస్తారో లైవ్ లో నమూనా కార్యక్రమాన్ని నిర్వహించారు. శాంతి భద్రతల అదుపు తప్పితే పోలీసులు తీసుకునే చర్యలు కళ్లకు కట్టినట్లు చూపించారు. గెలుపోటములకు సంబంధించి రెండు పక్షాల్లో అలజడులు సృష్టించేవారు ఉంటారని, వారికి చట్టం చుట్టం కాదనే విషయం అవగతం అవ్వాలన్నారు. ప్రజలకు పోలీసులు ఏ విధంగా రక్షణ కల్పిస్తారనే దానిపై ఈ మాక్ డ్రిల్ నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా కొంతమంది పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆందోళనకారుల రూపంలో ఉద్యమాన్ని చేపట్టగా వారిని పోలీసులు అదుపు చేయడం కళ్లకు కట్టినట్టు చూపించారు. ఫైర్ ఇంజన్లు సిద్ధంగా ఉంచారు. పోలీసులపై రాళ్లు రువ్వడం, వారిపై లాఠీ చార్జ్ వంటి దృశ్యాలు వాస్తవంగా నాటకీయంగా చూపించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రామకృష్ణ మాట్లాడుతూ ఎన్నికలకు సంబంధించి ఫలితాలు వెలువడిన సమయంలో ఎలాంటి అలజడులు సృష్టించడానికి ప్రయత్నిస్తే తమ వైపు నుండి కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అసాంఘిక శక్తులు ఆయా గుంపుల్లోకి చొరబడి అలజడి సృష్టిస్తారని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు ప్రయత్నిస్తారని, అలాంటి వారిపై రౌడీ షీట్ తెరుస్తామని హెచ్చరించారు. శాంతి భద్రతలు పరిరక్షించేందుకు కఠినంగా వ్యవహరిస్తామని ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. జిల్లా ఎస్పీ శ్రీధర్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆయన తెలిపారు. Amalapuram battalion A R D S P Parthasarathi, municipal commissioner B Ramu, town C I Akhil Jama, rural C I Sridhar Kumar, నూట యాభై మంది పోలీసులు, ముప్పై మంది సాయుధ పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అయ్య బాబు, ఎంత దారుణం వస్తుంది.
ఎటువంటి సమ ఈ శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తే దాన్ని ధీటుగా ఎదుర్కొంటాకి ఈరోజు మేము పోలీస్ శాఖ అంతా కూడా సర్వసన్నద్ధంగా ఉన్నదని చెప్పడానికి మా జిల్లా ఎస్పీ గారు శ్రీ ఎస్ శ్రీధర్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా ఏఆర్డిఎస్పీ గారు మొత్తం అందరూ కూడా వాళ్ళ యొక్క సాయుధ సిబ్బందితోటి ఈరోజు ఏ విధంగా ఒకవేళ శాంతి భద్రత విఘాతం చేస్తే దాన్ని ఏ విధంగా మేము ఎదుర్కొంటాం, ఏ విధంగా వాళ్ళని అణిచివేస్తాం అన్నది మేమంతా కూడా ఇక్కడ లైవ్గా మీకు అందరికీ డెమాన్స్ట్రేట్ చేసి మా యొక్క సర్వ సన్నద్ధతని అందరికీ మేము తెలియజేస్తాం. కాబట్టి ఎటువంటి అకా అసాంఘిక శక్తులు కానీ సంఘ విద్రోహ శక్తులు కానీ ఎవరూ కూడా చట్టాన్ని వారి చేతుల్లో తీసుకోకుండా రేపు రాబోయే నాలుగో తారీఖు కౌంటింగ్లో మీరందరూ కూడా మా శాంతి భద్రతలకి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఒకవేళ ఎవరైనా గీత దాటితే ఏ విధంగా పరిణామాలు ఉంటాయన్నది కూడా మీకు ఈరోజు కళ్ళ కట్టినట్టుగా చూపించడం అన్నది జరిగింది. ఈరోజు మనకి మున్సిపల్ కమిషనర్ గారు కూడా వాళ్ళ సివిల్ వారి యొక్క ఆధ్వర్యంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఫైరింగ్ ఆర్డర్స్ అన్ని కూడా ఇవ్వాలంటే ఈ సాయుధ దళాలకి అలాగే ఎంఆర్ఓ వాళ్ళు, ఎం ఎంపీడీఓలు, అదేవిధంగా వీళ్ళంతా కూడా మాకు లీగల్గా కూడా వాళ్ళు వాళ్ళ యొక్క కోఆపరేషన్ కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించి మీరందరూ కూడా శాంతి భద్రతలకు ఎవరు కూడా విఘాతం కలిగించకుండా పోలీసు వారికి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎటువంటి ఇవంచులేటికి జరిగినా సరే దానికి రివెంజ్ చాలా తీవ్రంగా ఉంటుంది. అవసరమైతే రౌడీ షీట్లు కూడా వాళ్ళ మీద ఓపెన్ చేయటానికి ఎట్టి పరిస్థితుల్లో వెనుకాడం. కాబట్టి మా యొక్క సన్నద్ధతను చూశారు. కాబట్టి మీరెవ్వరూ కూడా దయచేసి శాంతి భద్రతలకు సహకరించవలసిందిగా కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ ఉన్న లా అండ్ ఆర్డర్ ఆఫీసర్లు అందరూ కూడా, అదేవిధంగా మన సాయుధ దళాల అధిపతి మన అమలాపురం నుంచి వచ్చిన మన డిఎస్పీ గారు కూడా ఇప్పుడు మీ అందరితో కూడా మాట్లాడటం జరుగుతుంది. మాట్లాడండి, మాట్లాడండి.
లోగోలు పడేలా తీరా.